వరంగల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్సీ కొండమురళి మీడియా సమావేశం. కొండమురళి కామెంట్స్: నన్ను తమ్మునిగా భావించి వచ్చినందుకు మీడియా వారికి ధన్యవాదాలు. ఒక బీసీ నాయకునికి ఇంతవరకు వచ్చాను అంటే అది ప్రజల పుణ్యమే. గత నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న ఏనాడు కబ్జాదారునిగా నాకు పేరు లేదు. ఓం నమః శివాయ తన షాపింగ్ మాల్ నిర్మాణం కోసం హైదరాబాద్ లో కలిశారు. నమ శివాయను దగ్గరికి తీయడంలో నా స్వార్థం ఉంది. ఎందుకంటే నమ శివాయకి కేటీఆర్, కేసీఆర్, కవిత దూరం అవుతారు కాబట్టి నేను ఎప్పుడు కార్మికుల పక్షాననే ఉంటా. అజంజహి గ్రౌండ్ లోని కార్మిక భవనం స్థలం కూడా పరిధిలో లేదు. అజంజహి గ్రౌండ్ లోని ఏ స్థలాన్ని కొండమురళి కబ్జా చేశాడు అని కొందరు అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. కార్మిక భవనం స్థలం విషయంలో నా ప్రమేయం ఉండదు. అజంజహి కార్మికుల ఆశయం మేరకు అదే స్థలంలో కార్మిక కమిటీ హాల్ నిర్మాణం కోసం కృషి చేస్తా. పేదలను ఎద్దుకోవడమే తప్ప కబ్జాలకు పాల్పడడం కొండమురళి చరిత్రలో లేదు. అజంజహి భూముల జోలికి వెళ్లిన వాళ్ళు అందరూ నష్టపోయారు. అజంజహి భూములన్నీ పేద కార్మికులకే చెందాలి.
చెప్పంపంగానే కూడా వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మరి ఎప్పుడైనా పత్రికా విలేకరులు అనుకునేది మాకు ఇంకా మెసేజ్ రాలేదు అని, కానీ మరి నన్ను మీ తమ్మునిగా భావించి మరి నా క్షేమం కోరి మీరు వచ్చినందుకు మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, గత నలభై ఐదు సంవత్సరాలుగా మరి నేను రాజకీయాలలో ఉన్నా. గత నలభై ఐదు సంవత్సరాలుగా నేను పేదల పక్షాన పోరాడుతున్నా. ఒక వంచనగిరిలోనే నేను పన్నెండు ఎకరాల భూమి మరి మోడల్ ఇంటర్మీడియట్ చదివేటోళ్ళకు, టాపర్స్కు, లేడీస్కు, జెంట్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఫిలనల్ చేసిన కాడ మా అమ్మను శివుని నిలబెట్టి ఏడు ఎకరాలు కస్తూర్బా స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇలా అవి అమ్ముకుంటేనే నాకు యాభై కోట్లు వస్తాయి. అలాగే శాంపేటలో పద్నాలుగు ఎకరాలు ఇచ్చిన ఫస్ట్ ఫస్ట్ అది ఇలా మూడు కోట్ల రూపాయలు అయింది ఎకరం. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, చాలామంది విలేకరులు సీనియర్లు ఉన్నారు. మరి నేను ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చినో మీకు తెలుసు. మరి ఉన్నత వర్గాలను ఎదుర్కొంటూ ఒక బీసీ నాయకునిగా చాలా తక్కువ మంది మరి ఇవి రెవెన్యూలో ఎవరిది అని తేలేదాకా అక్కడ పని నడవనీయం. ఒకవేళ రెవెన్యూలో తేలినా కూడా రెవెన్యూలో తేలినా కూడా మన సొంత పైసలు పెట్టైనా కూడా అన్నని సగం తీసుకొని వాళ్ళకు నేను కంపల్సరీగా ఆడ నాణ్యాలు కట్టిస్తా అని మరి మీ అందరం కూడా హామీస్తున్నా. కొండమురళి ఒకసారి మాట అంటే దాన్ని తప్పడు. నేను మెడ మీద పరులే, నోట్ల నుంచి మాట వెళ్ళింది అంటే ఆ మాట కట్టుబడి ఉంటా. ఆ మాట కట్టుబడి ఉన్నా కాబట్టి ఇన్ని వేల మంది జనాలు నా అనుకున్నారు. ఇవాళ నేనే మొదలు చెప్పిన, వాళ్ళ ప్రభుత్వంలో చెప్పిన, వాళ్ళ ప్రభుత్వంలో నేను చెప్పిన, ఎవరైనా భూమి కబ్జాలకు పాల్పడితే నడి బజార్లో క్రేన్ గురి పెట్టిస్తా అని, మరి కేటీఆర్ బట్టలు ఇప్పిస్తా అని చెప్పిన. అప్పుడు రంగనాథ్ గారు ఉండే అనుకుంటా, సిపి రంగనాథే కదా, రంగనాథ్ గారు నన్ను పిలిచిండు, నీ మీద సుమోటోగా కేసు బుక్ చేయవలసి వస్తుంది, చేయాలి అన్నాడు. చెయ్యండి అని చెప్పిన నేను, నాకేం ఇబ్బంది లేదు, చేయండి, సుమోటోగా కేసు బుక్ చేస్తే ఒక్క రోజులో బయటకు వస్తా, కానీ ఒక్కొక్కటే రోజులో రాను నేను, రెండు రోజులు ఉంటానులా, లక్ష మందిని తీసుకొని నేను ఊరేగింపు కొత్త పరకాల నుంచి అని చెప్పిన. నేను అరెస్ట్లకు భయపడా, నేను అప్పుడే చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను వచ్చినాక భూమి కబ్జాలు ఆగిపోయినాయి. మా పోలీసు అట్లా పనిచేస్తాంది. మా పోలీసు ఇదివరకు లెక్క పోలీసు కాదు, పైసలు లేకుండా మరి తెల్లారే వరకు నిన్న మర్డర్ అయితే సాయంత్రం వరకు వాళ్ళని అరెస్ట్ చేయగలిగింది మన పోలీసు. అర్థమైందా? అంత ఒక మర్డర్ కాగానే వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి అంత కార్యక్రమం పెట్టుకున్నారు అంటే వాళ్ళకు ఒకటే, వాళ్ళ పైసలు ఎందుకు అడగరు, నేను పైసలు తీసుకోకుండా వాళ్ళని వేసుకున్నా. ఇక్కడ ముస్లింలకు ఇబ్బంది వస్తుంది అని ఒక ముస్లిం సిఐ గారిని వేసుకున్నా. ఆయనకు రాష్ట్రపతి మెడలు రెండు సార్లు వచ్చినాయి. ఎందుకు వేసుకున్నా? రేపు పొద్దుటిని ముస్లింలకి ఏందో తెలవాలి కాబట్టి ఇంత ఇచ్చిన. కాబట్టి అలా వాళ్ళు ఒంటి గంట వరకు కూడా నడుపుకుంటాను. అదే మీరు అనుకుంటే డబ్బాలు తీస్తాను, రోడ్ల మీద డబ్బాలు తీస్తాను. మా పోలీసు అట్లా చేస్తలేదు. రోడ్ల మీద డబ్బాలు ఉంటే కూడా డబ్బాలను అట్టే ఉంచుతుండ్రు, రాత్రి పెట్రోలింగ్ చేస్తాను. సంఘ వ్యతిరేక శక్తులు ఏమైనా ఉండేది ఉంటే వాళ్ళను పట్టుకొని విచారణ జరుపుతారు.
ఈ పోలీస్ అంటే సార్ హన్మకొండ వేరేనా?
రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పోలీసు కాదా?
రాష్ట్ర వ్యాప్తంగా.
కాదండి, అక్కడ ఇక్కడ కంపేర్ చేస్తున్నా నేను.
ఇప్పుడు నియోజకవర్గ అభివృద్ధి గురించి మీరు పెట్టలేదు సార్ ప్రెస్ మీట్ ఆజంజాహి.